ఈ విద్యా సంవత్సరం నుంచి డిగ్రీలో బీకాం ఫైనాన్స్ తోపాటు బీఎస్సీ బయోమెడికల్ సైన్స్ వంటి కొత్త కోర్సులను అందుబాటులోకి తెస్తున్నట్లు ఉన్నత విద్యామండలి ప్రకటించింది. హైదరాబాద్ మాసబ్ ట్యాంక్లోని ఉన్నత విద్యామండలి కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో ఉన్నత విద్యామండలి చైర్మన్ ప్రొఫెసర్ లింబాద్రి దోస్త్ నోటిఫికేషన్ విడుదల చేశారు. మొత్తం మూడు దఫాలుగా సీట్లను భర్తీ చేయనున్నట్టు ఆయన వివరించారు. తొలిదశ రిజ- రిజిస్ట్రేషన్లు మే ఆరు నుంచి ప్రారంభమవుతాయన్న ఆయన మే ఇరవై ఐదు వరకు రిజిస్ట్రేషన్లు కొనసాగనున్నట్లు వివరించారు. రెండు వందల రూపాయల రిజిస్ట్రేషన్ ఫీజు చెల్లించి విద్యార్థులు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలిపారు. జూన్ మూడున సీ తొలి సీట్ల కేటాయింపు ఉంటుందన్నారు. జూన్ నాలుగు నుంచి పదమూడు వరకు రెండో దఫా, జూన్ పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు మూడో దఫా రిజిస్ట్రేషన్లు నిర్వహించనున్నట్టు వివరించారు. జూలై ఎనిమిది నుంచి డిగ్రీ తరగతులు ప్రారంభం అవుతాయని స్పష్టం చేశారు.
ఈ సంవత్సరం అదనంగా సిజిజి వారు ఒక యాప్ డెవలప్ చేయడం జరిగింది. ఈ యాప్ ఏంటంటే, ఎవరైతే ఈ దోస్త్ యాప్ కనుక మీరు డౌన్లోడ్ చేసుకుంటారో సెల్ఫీతో మీ ఫోటోతో రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి విధానాన్ని ఈ సంవత్సరం మనం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ దీనికి ఏ రకమైనటువంటి ఖర్చు లేదు, ఎవరికి ఏం పే చేయకుండా. ఇంతకుముందు నేను చెప్పినట్టు మీ సేవలో మీరు పే చేస్తే ముప్పై ఐదు రూపాయలు ఛార్జ్ చేసేవారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం చేసేటువంటి ఈ ప్రక్రియ వల్ల ఎవరికి ఏ రకమైనటువంటి అదనంగా చెల్లించాల్సిన అవసరం లేకుండా యాప్ కనుక డౌన్లోడ్ చేసుకోగలిగితే మీ ఫోటో ద్వారా ఇంటర్మీడియట్ సంబంధించినటువంటి మీ మార్కులను క్యాప్చర్ చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ యాప్ ద్వారా ఏ కోర్సులకు మీరు ఎలిజిబుల్ తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది.